బాగా వాతావరణం మార్చావనియా.
నాగరాజు
నాగరాజు నువ్వు రా.
ఇలా మార్పు వచ్చిందమ్మా చాలా. ఇద్దరు నటకానికి మన మార్పు వచ్చింది అప్పుడే.
రాజు ఓ ఫోటో తీ.
అగరబత్తి రా, నువ్వు అలా చిన్నాడు అగరబత్తి వెలిగించరా.
తీసే
అగరబత్తి అరే నాగరాజు కొట్టరా నాగరాజు. లోకేష్ ఇటు వచ్చి నువ్వు నా పక్క వచ్చి. అందరూ బ్యాక్ వెళ్ళిపోయారు, కొంతమంది ముందుకు రండి.
తీసే
ఉన్నాయి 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 అలాగే ఉంది, బాగుంది.
అన్నా సర్దన్న అందరినీ.
నువ్వు దాంతో వెలిగించు, గాలి ఆగదు నాన్న.
అది వెలిగించారు.
వద్దు. ఆడదా ఆంధ్ర
తమ్ముడు వెళ్ళరండి, తమ్ముడు వెళ్ళరండి అన్న రండి. నాకు ఉదయ్
ఎలా ఉంటావు?
సుదీర్ఘకాలం పాటు కార్యదర్శిగా సేవలందించి మరి రెండేళ్ల క్రితం మృతి చెందిన సోడిశెట్టి దుర్గారావు గారి రెండో వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఒకరోజు క్రికెట్ టోర్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. మరి దీని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నా సోదరులు, నా బాల్యమిత్రుడు డిప్యూటీ మేయర్ జిఎన్ శ్రీధర్ గారు విచ్చేశారు. అలాగే దీనికి అందరూ కూడా సోదరులు పేరు పేరున వాల్మీకి నాగరాజు గారు మొత్తం కర్త ధర్మ క్రియ అన్ని కూడా వ్యవహరించారు. సంపూర్ణంగా లోకేష్ కుమార్ గారు మన సోదరుడు, మంచి యాక్టివ్గా మన మీ అందరికీ తెలుసు. ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్కి అంత రికగ్నైజ్ చేసి అంత గుర్తింపు ఇచ్చింది కూడా లోకేష్ కుమార్ గారి ద్వారా మేము అందరం కూడా దాన్ని బాగా ఎంకరేజ్ చేసాం. అలాగే మిత్రులు కూడా ఈ టోర్నీ కూడా తన వంతు సహకారం అందించాడు వారి అసోసియేషన్ పంజాబ్ తరఫున. అలాగే ఇక్కడ విచ్చేసిన మిత్రులందరూ కూడా నాగరాజు లీడ్ తీసుకొని చేశాడు. వాళ్ళ దుర్గారావు ఇద్దరు కుమారులు కూడా విచ్చేశారు. మరి మనతో ఉండి మరి మన మధ్య ఉండి ఒక జర్నలిస్ట్ మిత్రుడు చనిపోతే ఇంతకాలం పాటు మనం గుర్తించుకొని మనం ఈరోజు వర్ధంతి కార్యక్రమం చేస్తున్నామంటే మరి అతనితో ఉన్న రిలేషన్షిప్పే ప్రధాన కారణం.
కాబట్టి ఆయన ఆత్మకి ఈరోజు పవిత్ర ఆత్మ శాంతి కలగాలని గత ఏడాది వేరువేరుగా నాగరాజులు పెందుర్తిలో చేస్తే మేము ఇక్కడ వివేకానంద వృద్ధాశ్రమంలో చేసాం. ఈసారి అలా కాకుండా అందరం కలిసి ఇక్కడే పెట్టి ఇక్కడే మనం అంతా కూడా మధ్యాహ్నం వరకు కూడా ఈ కార్యక్రమం జరిపించుకోవాలని నిర్ణయించుకున్నాం. ఎక్కడున్నా సరే దుర్గారావు గారు దుర్గారావు గారు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దుర్గారావు అమర్ రహే, దుర్గారావు దుర్గారావు దుర్గారావు
అమర హే, అమర హే, అమర హే, అమర హే.
సోదరుడు నాగరాజు గారు చదువుకున్న వాళ్ళందరినీ కూడా ఈ రోజు కూడా అందరం కూడా మేమందరం ఎలా పిలుచుకుంటామో అప్పుడు ఎలాగున్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. ఏగారు ఏమాత్రం గర్వం లేకుండా ప్రత్యేకంగా ఇది లేకుండా మనలోని ఒక సోదరులా కలిసిపోయే మా మిత్రుడు జిఎన్ శ్రీధర్ గారిని మాట్లాడవలసి
దుర్గారావు గారు మరణించి ఈరోజు టూ ఇయర్స్ రెండు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. మరి పత్రికా సోదరులందరూ కూడా మరి మర్చిపోకుండా ఈరోజు కార్యక్రమం పెట్టడం. మరి దుర్గారావు గారు చాలా సౌమ్యులు, చాలా నెమ్మదస్తులు, మరి చాలామందికి సహాయం చేయడంలో ముందుండి మా తమ్ముడు మారుతి కూడా బాగా క్లోజ్. ఏ అవసరం ఉన్నా కూడా, ఏ సలహా ఉన్నా కూడా దుర్గారావు గారు మనందరికీ సహాయపడి ఈరోజు మన మధ్యన లేకపోయినా మన ఆయన స్మరించుకుంటూ ఈరోజు మన సోదరులందరూ కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. మన కుటుంబాన్ని కానీ పిల్లలకు కానీ ఏది అవసరం ఉన్నా శ్రీనుబాబు గారు కానీ మన మిత్రులందరూ కూడా మనందరం కూడా సహాయపడడానికి ఉంటున్నాం. మరి శ్రీనుబాబు గారి విషయంలో పత్రికా సోదరులకే కాకుండా మిగతా ఏరియాలో సింహాచలం కానీ, గోపాలపట్నం కానీ, పెందుర్తి కానీ, సిటీలో కానీ ఎవరికి ఏది అవసరం ఉన్నా కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యి ఆ యొక్క కార్యక్రమాలు ఏ పని ఉన్నా కూడా చేస్తా మనందరి మధ్యలో మంచిగా పేరు తెచ్చుకున్న శ్రీనుబాబు కూడా మరి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కూడా మా వంతు నేను కూడా నించుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులకు, క్రీడాకారులకు అందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటిసారి పెందుర్తిలో చేసినప్పుడు కూడా శ్రీనుబాబు గారు సహాయ సహకారాలు అందించారు. ఎప్పటికప్పుడు శ్రీధరన్నయ్య మనకుండి ప్రతిసారి సహకారం అందిస్తుంటారు. అలాగే ఈసారి కూడా ఆయన మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. ఇక్కడికి వచ్చి ఈరోజు క్లైమేట్ బాగోకుండా ఉండకపోవడం వల్ల మ్యాచ్ క్యాన్సిల్ అయ్యాయి. తర్వాత ఇంకో రోజు గ్రౌండ్ బుక్ చేస్తారని శ్రీనుబాబు గారు చెప్పారు. ఆ రోజు అందరూ వచ్చి తప్పకుండా ఆడాలని కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ కుటుంబానికి ఎప్పటికప్పుడు శ్రీనుబాబు గారు అందుబాటులో ఉండి అన్నీ అంటే వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ అప్పటికప్పుడు సహాయం అందిస్తున్నారు. ఆయనకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. క్రీడాకారులందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. ఆపరేషన్ కూడా చేస్తున్నాను కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ గతంలో తీసుకెళ్లారు, చెయ్యి ఇరిగిపోవడం వల్ల అప్పుడు చేయకూడదు అన్నారు. మళ్ళీ నాలుగు రోజుల్లో చేస్తాను శ్రీనుబాబు గారు నాకు లేదు, ఇంటికాడ ఉన్నారు.
ఇంకా ఎవరైనా మాట్లాడతారా? రాజు ఎవరైనా మాట్లాడతారా?
తెలంగాణ ఉన్నారు.
చెప్పరా నీకు ఫ్రెండ్.
దుర్గారావు గారు అంటే మహోన్నత వ్యక్తిత్వం అని అందరికీ తెలుసు. సీనియర్ జర్నలిస్టు. నేను కూడా ఆయనతో పాటు కొంతకాలం పనిచేశాను. చాలా మంచి వ్యక్తి. టూ ఇయర్స్ అయినా కూడా ఇంక ఉన్నట్టు అనిపిస్తుంటుంది ఆయన చూస్తే. ఇవన్నీ చూస్తే, ఈ కార్యక్రమాలు ఇవన్నీ చూస్తే దుర్గారావు పేరు తెలుస్తుంది. ఈ సేవలన్నీ కూడా మన శ్రీనుబాబు కూడా బాగా యాక్టివ్గా ఉండడం చాలా ఆనందంగా ఉంటుంది. రోజు ఫొటోస్ చూసినప్పుడు చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎక్కడ కార్యక్రమం అటెండ్ అవుతుంటాడు. శ్రీనుబాబు లాంటి వ్యక్తులు కూడా మనకు చాలా అవసరం. హై క్యాంప్ డాక్టర్ గారు.
ఈరోజు మనం ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
కూర్చుంటే బాగా వస్తారు.
ఏ బ్యాక్గ్రౌండ్ స్టేడియం కనిపించాలా?
ఆడికి ఆ ఫోటో అవసరం లేదు.